అధికార పార్టీపై అసమతి స్వరం తవనంపల్లి మండల అధికార వైసిపి నాయకులు వినిపించారు. పార్టీ ఆవిర్భావం నుంచి సేవ చేస్తున్న తమను సామాన్య కార్యకర్తగా కూడా గుర్తించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత 4 సంవత్సరాలుగా ఉద్దేశపూర్వకంగా స్థానిక నేతలు పంచాయతీ అభివృద్ధికి సహకరించలేదని, మరోవైపు మైనారిటీ నేతగా తమకు తగిన గుర్తింపు లేదని స్థానిక ఎంపీటీసీ, వైసీపీ రాష్ట్ర మైనారిటీ నేత కరీం ఆరోపించారు. ఆదివారం తవనంపల్లి మండలంలోని పైమాఘం పంచాయతీ పరిధిలో స్థానిక గ్రామస్తులతో కలిసి ఆత్మీయ సమావేశం నిర్వహించారు.
సర్పంచ్ ముఖ్యము, ఎంపీటీసీ ముఖ్యము, కానీ ఇంతవరకు మమ్మల్ని సర్పంచ్ని గుర్తించడం కానీ ఎంపీటీసీని గుర్తించడం కానీ చేయలేదు. కాబట్టి మేము చెప్పడం జరిగింది. ఎందుకంటే అధిష్టానము ఇక్కడ ఎవరినో ఒకరిని నియమించడము, వాళ్ళ తరఫున నుంచి మిగతా వాళ్ళందరినీ కూడా వాళ్ళు సపోర్ట్ చేసుకొని వాళ్ళని నడిపించే బాధ్యత ఆ ఇన్ఛార్జ్ తీసుకున్న వాళ్ళకు ఉంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ వ్యవహార ధోరణిలో మమ్మల్ని గుర్తించలేదని చెప్పి ఆవేదన మేము చెప్పినాం. మాకు అధికారము అధిష్టానం నియమించిన వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి ఇంత బలమైన మండలాన్ని, ఇంత స్ట్రాంగ్ సపోర్ట్ చేస్తున్నటువంటి పార్టీకి రేపు ఈ హార్ట్ గా ఉన్నటువంటి ఈ తవణంపల్లి మండలంలో ఇంత నిర్లక్ష్య ధోరణి వాళ్ళు చేయడము సబబు కాదేమో అని చెప్పేసి నేను ఒక సీనియర్ లీడర్ గా, ఎందుకంటే నేను దాదాపు 30 సంవత్సరాలుగా వీళ్ళతోనే, ఈ పార్టీతోనే నేను ఉన్నాను. వాళ్ళ బంధాలు అనుబంధాలంతా కూడా పంచుకున్నాము. మాకు ఒక ఏదైనా కూడా నిర్మోహమాటంగా చెప్పగలననేసి ఒక ధైర్యంతో కూడా ఈ రోజు ఆ మాట చెప్తా ఉన్నాను. వ్యతిరేకం కాదు, ఇక్కడ అధిష్టానం నిర్ణయించినటువంటి ఈ తవణంపల్లి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు సక్రమైనగా గుర్తించలేదని చెప్పేసి మేము చెప్తున్నాం. ఈ మేజర్ పంచాయతీ మాది, ఎర్రగొండ మేజర్ పంచాయతీలో మీకు ఇందాకే చెప్పాను, ఒక ఎస్సీ సర్పంచ్, ఒక మైనారిటీ ఎంపీటీసీ ఉన్నాం. ఏ ఒక్కరికి కానీ మాకు ఆహ్వానం అందకుండా ఇక్కడ కోఆర్డినేటర్ని తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేయడము ఎంతవరకు సబబో నేను నాయకులకు, పార్టీ వాళ్ళకి, కార్యకర్తలకి, నాయకులకు, మా ప్రజలకు కూడా తెలియజేస్తాను.
వరకు సరే.
నేను మా గ్రామ ప్రజలతో మాకున్నటువంటి అనుబంధం, వాళ్ళు మా పైన చూపిస్తున్నటువంటి ప్రేమ, మా జీవితంలో వాళ్ళకు ఏం చేసినా మేము రుణం తీర్చుకోలేము. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా నా రాజకీయ ప్రయాణంలో కూడా వాళ్ళు మా వెన్నంటి ఉండి, మేము ఏం చెప్పినా మాకు సపోర్ట్ చేసి, మాతో అన్ని విషయాల్లో పాలు పంచుకొని మా వెన్నంటి ఉన్నటువంటి మా వాళ్ళకి ఏదైనా ఒక చేయూత చేయాలా అని చెప్పేసి ఈరోజు నేను ఒక బడుగు బలహీన వర్గాల్లో, పేద వర్గాల్లో ఎవరికైనా పెళ్లిళ్ళు జరిగితే 10,000 రూపాయలు ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందిస్తానని, అలాగే ఏదైనా అవాంతరాలు, ఆపదలు కలిగి ఆరోగ్యం సరిలేక ఏదైనా జరిగినప్పుడు వాళ్ళకు 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందిస్తానని చెప్పేసి నేను తెలియజేశాను. అలాగే ఇక్కడ మా పంచాయతీలో నీటి సమస్య ఉంటే నా సొంత నిధులతో బోరు వేయడానికి కూడా వాళ్ళకు నేను ముందుకు వచ్చాను అని తెలియజేస్తున్నాను.
ఇది ముఖ్యంగా ఆత్మీయ సమావేశం కాబట్టి రాజకీయాల్లో మాట్లాడడానికి నాకు ఇష్టం లేదు. అయితే రవి వెనక నేను ఉన్నాను. ఎందుకంటే ఆయన ఎప్పుడు కానీ న్యాయంగా మాట్లాడతాడు. ఆయన రాజకీయంగా ఎక్కువగా ఇంట్రెస్ట్ లేదు. ఆయన అందరికీ సహాయం చేయాలని, రాజకీయంగా కాదు, బడుగు వర్గాలకు అందరికీ సహాయం చేయాలని ఆ ఆశయం నాకు చాలా తృప్తిగా ఉంది. కాబట్టి నేను కూడా ఆయన తోడుగా అన్ని సహాయం చేస్తున్నాను. నాకు ముందు నుంచి ఈ గ్రామానికి, ఈ పంచాయతీ గ్రామాలకు ఆయన ఎంతో సహాయం చేస్తూ ఉన్నాడు నాకు ముందే. దాని తర్వాత మేము ఇద్దరు చేరి చేస్తున్నాము, ఇంకా చేస్తాము, ఇద్దరు చేరి ఇంకా ఎక్కువ చేస్తాము. పేద ప్రజలు పైకి రావాలని మా ఆశయం. వాళ్ళు బాగా చదువుకొని ఆయన ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మా ఆశయం. దానికోసమే నాకు అంబేద్కర్ ఆశయాలు చాలా ఇష్టము. ఆయన చేయకపోతే చట్టసభల్లో పాస్ చేయగలంటే ఈరోజు రిజర్వేషన్ లేదు. కాబట్టి ఆయన కోసం నేను మా మేజర్ పంచాయతీలో అంబేద్కర్ విగ్రహం పెట్టి ఇప్పుడుండే చీఫ్ మినిస్టర్ అడుగులు రమ్మని ప్రారంభోత్సవం చేశాను. ఎవరైనా సరే, యా ముఖ్యమంత్రి మినిస్టర్ కానీ, ప్రైమ్ మినిస్టర్ కానీ అందరూ సలాం చేయించింది ఆయన అంబేద్కర్. కాబట్టి నేను నాకుండే కాకోవడానికి అంబేద్కర్ ఆశయాలు ఎప్పటికీ పాటిస్తాను, పేదలకు సాయం చేస్తాను. ఆయన చేసిందే ఆ రోజు నేను పోయి ఇంకా ఎక్కువ చేస్తాను. చేసింది రోజు తృప్తి లేదు నాకు, ఇంకా చేయాలని ఆశ ఉంది. దేవుడు కానీ వయసు ఇస్తే తప్పక నేను ఇంకా ఎక్కువ చేస్తాను. ఇప్పుడు కొన్ని కోరికలు చేశాను, దాని కూడా ఇంకా తప్పక నేను శ్మశానం.
Welcome చెప్తాను.
సన్మానించదలుచుకున్నాను. దానికోసం అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాను.
సరే, మంచి దానికి ఎక్కడ పోయినా మంచిదే జరుగుతుంది. చెడుకు పోతే చాలా రోజులు ఉండదమ్మా. మంచి చేయండి ఎప్పుడు కూడా సరే. మంచి మంచి నాయకుడిని ఎంచుకోండి, మంచి వాళ్ళతో పోండి, ఎప్పుడు కానీ మీకు దేవుడు కరుణిస్తాడు. ఇప్పుడు గతంలో, ఇప్పుడు రెండేళ్లుగా నేను చెప్తున్న పెద్ద ఆయన కూడా కొద్ది ఇబ్బంది కలగచ్చు. రెండేళ్లుగా మనల్ని గాలికి వదిలేసిన పెద్ద ఆయన. యాడ వదిలేసినాడు? గాలికి వదిలేసినాడు. ఎందుకు వదిలినారంటే, ఎందుకు వదిలినారు చెప్తా వినండి, అది కూడా నేను చెప్తున్నాను కదా. ఎందుకు వదిలినారంటే మనలో ఐకమత్యం లేదు, ఐకమత్యం లేదు, మనం కలిసిపోవడం లేదు, మనము కలిసిపోవడం లేదు. ఆయన దగ్గరికి పోతే ఎన్నో పనులు చేసుకోవచ్చు, మన వల్ల అవుతుంది, చేస్తారు ఆయన. మనము పోవడం లేదు. మనం ఏమంటే స్వార్థానికి ఒక 10 రోజులు పోయినామా, ఒక 10 మంది తోడుకోపోయినామా, తాగినామా, తొందరలాడినామా, వచ్చినామా, పోయినామా. అదే ఊరికి మంచి చేసే అతన్ని కోరుకోవాలి. మన ఊర్లో ప్రతి ఊర్లోనూ కమ్యూనిటీ హాల్ ఉంది.
రెడ్డి గారికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. అలాగే వేదిక ముఖ్యంగా విచ్చేసిన మా అక్క చెల్లెమ్మలకి, నా అన్నదమ్ముళ్ళకి, నా స్నేహితులకి, నేను పెద్ద ఆయన్ని ఈ మధ్య ఒక కోరిక కోరినాను. ఏమంటే, అన్న, వాళ్ళ నిర్ణయమే శిరసా వహిస్తాము. రేపు వాళ్ళందరూ కూడా ఏది మంచి దారి, ఇది ఇట్లా పోవాలా, మనం ఇట్లా చేసుకుంటే బాగుంటుందని మేము అందరూ కూర్చొని వాళ్ళతో చర్చించడం జరుగుతుంది. అది వాళ్ళ అభిప్రాయం కూడా తీసుకొని వాళ్ళందరితో కలిసిమెలిసి మేము పోతాం తప్పిస్తే మా స్వతహాగా మాకు ఏమైనా ఇంట్రెస్ట్ అయితే లేదు.
ఈ సభాముఖంగా ప్రతి ఒక్కరూ సహకారాలు అందిస్తారని, మీకు ఎప్పుడూ తోడుగా ఉంటారని, దయచేసి మాకు ఈ కోరికలు, చిన్న చిన్న కోరికలు. వంకక పక్క నీటి సమస్య ఎక్కువగా ఉంది మాకు. వంకక పక్క నీటి.
కొత్తగా అరగుంట పంచాయతీలో ఉండి ఇక్కడ ఉన్నటువంటి అడ్మినిస్ట్రేషన్ కానీ, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, మిగతాటటువంటి ఇతరులను కలుపుకోపోవడంలో కొద్దిగా ఇబ్బంది కలిగినప్పుడు మన సుగుణాకర్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్పింది, నాకు ఇప్పటికీ గుర్తుంది, స్టార్టింగ్ నుండి కూడా.
నిన్ను ఎవరు ఏం చేయలేరు, చివరికి కలెక్టర్ కూడా ఏం చేయలేదు, నువ్వు ఏమనుకుంటావు అది చేయి ప్రశాంత్ అనేసి నాకు స్టార్టింగ్ నుండి కూడా సుగుణాకర్ రెడ్డి గారు ధైర్యం ఇచ్చి ప్రతి ఒక్క పనిలో కూడా నాకు సహాయం, ఎటువంటి హెల్ప్ అడిగినా కూడా ఫోన్ ద్వారా ఎక్కడున్నా కూడా నాకు అన్ని విధాలుగా తోడుగా ఉన్నటువంటి మన సుగుణాకర్ రెడ్డి గారికి మరొకసారి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన కరీం గారు ఎప్పుడు ఏ టైంలో ఉన్నా ఎలాంటి సందర్భమైనా మనకు తెలుసు, మన ఊరి పిల్లలందరూ కూడా ఏదైనా ఇష్యూస్ అయ్యి ముఖ్యంగా పోలీస్ స్టేషన్ కానీ ఇంకొక విషయానికి పోతే అర్ధరాత్రి అయినా కూడా స్పందించి, లేదు అర్ధరాత్రి అయినా కూడా ఆయన అక్కడికి స్పాట్లో రావాల్సిందో ఏదైనా అవసరం ఉంటే ఇమీడియట్గా అక్కడికి వచ్చి మనతో పాటు ఉండి ప్రాబ్లం సాల్వ్ అయ్యి తిరిగి వెళ్ళేటటువంటి వ్యక్తి మన కరీమన్న గారు. ఇట్లాంటి కరీమన్న గారికి అలాగే మన సుగుణన్న గారికి కూడా రాబోయే రోజుల్లో మీరు ఏ విధంగా దిశానిర్దేశం ఇస్తారో అదే విధంగా మన పైమాగం అనేది ఒక సాలిడ్ ఓట్ బ్యాంక్ మనకు ఇక్కడ ఉండేది. ఎప్పుడు కూడా మన అరగుండ పంచాయతీని డిసైడ్ చేసేటటువంటి ఒకే ఒక విలేజ్ మన పైమాగం మాత్రమే. అట్లాంటి స్ట్రాంగ్ విలేజ్ మంది, అంత శక్తివంతమైన విలేజ్ మంది. అట్లాంటి గ్రామంలో మనం ఉండి మనకు కావాల్సిన పనులు మనము ఉన్నటువంటి అధికారులు ఉన్నటువంటి ఏదైతే గవర్నమెంట్ పార్టీ ఉంటుందో అట్లాంటి వాళ్ళ పార్టీకి మనకు కావాల్సినటువంటి పనులు మనం చేసుకోవాలి. వాళ్ళు చేసిన దాన్ని బట్టి మనం ఉండడం కాకుండా మనకు ఏం కావాలో మనం డిసైడ్ చేసుకొని మనకి ఈ పనులు కావాలి. ఇప్పుడు మా నాన్నగారు చెప్పినట్టు శ్మశానానికి దారి అనే దాన్ని ఎప్పుడు కూడా మేము కరీమన్న గారితో డిస్కస్ చేస్తున్నటువంటి విషయమే ఇది. అతి త్వరలో కూడా ఈ సమస్యని సాల్వ్ చేస్తాము. ఈ మనస్ఫూర్తిగా నాకు కరీమన్న గారి పైన సుగుణాకర్ పైన ఉన్నటువంటి నమ్మకంతో మన శాశ్వతంగా పరిష్కారానికి శ్మశానం ద్వారానే రెడీ చేసుకుంటాము. అలాగే మీరందరూ కూడా ఏది మంచి ఏది చెడు అని ఆలోచించుకొని మనం ఏ దారిలో వెళ్ళాలి, ఎవరికి మనం సపోర్ట్ చేయాలి, రేపు ఎవరు మనతో పాటు ఉంటారు, ఎవరు మనకి ఏదైనా కష్టం వస్తే ఎవరు మనకు స్పందిస్తారు అనేటువంటి విషయం అందరూ కూడా, నేను ఇప్పుడు కొత్తగా వచ్చి చెప్పడం ఏం లేదు, నాకంటే ముందు నుంచి కూడా మీరు ఉన్నారు, ముందు నుంచి కూడా మీరు అందరికీ ఆప్తులే ఇక్కడ సుగుణన్న గారికి కానీ కరీమన్న గారికి కానీ.